కర్నూలు జిల్లా ఆదోనిలో ఆర్పీల ఉద్యోగాలపై ముస్లిం మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి నాయకుడు Noorhammad చేసిన ఆరోపణలతో 23 మంది ఆర్పీలు ఉద్యోగులు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి ఓ అనుచరుడు ఒక్కో ఉద్యోగానికి 5 లక్షల రూపాయలు తీసుకున్నాడని ఆధారాలు లేకుండా చేసిన వ్యాఖ్యలపై ఆర్పీలు ఆగ్రహంతో స్పందించారు. 15 సంవత్సరాలుగా ఉద్యోగాలు కోల్పోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, తమ ఉద్యోగాలపై ఇలా రాజకీయంగా ఆరోపణలు చేయడం సరైంది కాదని తెలిపారు. ఎమ్మెల్యే పార్థసారథి తమకు ఇచ్చిన మద్దతుతో తిరిగి ఉద్యోగాల్లోకి వస్తామనే ఆశపై నీళ్లు చల్లినట్టు అయ్యిందని ఆవేదన వ్యక్తం చేశారు. మా ఉద్యోగాలను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయకండి అంటూ ఉద్యోగులు ఎమ్మెల్యే పార్థసారథిని తిరిగి తమ ఉద్యోగాలు ఇప్పించి న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
నమస్కారం అండి. మేము పడే కష్టాలు చెప్పుకోవడానికి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వస్తే అందరు కలిసి మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. మేము చేసిన తప్పులు ఏమీ లేదు. అనుకోకుండా Noorhammad వచ్చినారు మా మధ్యలోన. ఆయన మాట్లాడినది మాకు తెలియదు. అవన్నీ ఏం మాట్లాడు ఎప్పుడు కూడా మేము ఇంతవరకు అయితే కూడా మీడియా దగ్గర మేము మాట్లాడలేదు. అదే ఫస్ట్ టైం మాట్లాడడం. మాకు మేము ఎలా మాట్లాడాలో మాకు తెలియదు. దయచేసి మేము ఏమన్నా తప్పులు చేసింటే మమ్మల్ని క్షమించండి.
सब जने को अस्सलाम वालेकुम। हमें हमारे प्रॉब्लम के वास्ते हमें सब कलेक्टर को लेटर देने के वास्ते गए थे। हमें जाको हम ठहर को लेटर देने गए थे, रिपोर्टर्स आए थे, रिपोर्टरों को रिपोर्टर देते रहे तो नूर भैया को इन्वॉल्व हुए उसमें। इन्वॉल्व होकर उन्होंने क्या बोले, क्या बोल रही माँ तुम्हारा प्रॉब्लम क्या है तो बोल को पूछे हम ना प्रॉब्लम ये है तो बोले तो हमें बोले भी हमें है नहीं क्या एमएलए को उसे ऐसे क्या भी है नहीं क्या प्रॉब्लम नहीं भैया, हम ना उन्होंने सब से हमना सपोर्ट देखो है, सब भी लेटर देखो है, हम ना ऑफिसर से प्रॉब्लम है सो एमएलए सर से क्या भी प्रॉब्लम नहीं है तो बोले तो भी उन्हें बीच में आकर घुस को अपने दिल में है सो कक्षा कार्ड को हमारे पर इल्ज़ाम लगाए। हमने आती सो नौकरी भी नहीं आए सरकार करे उन्होंने, उनके वजह से हमने आती सो नौकरी भी है नहीं क्या नहीं आए सरकार करे। हमारी नौकरी हमने दिलाओ सर, हमारी नौकरी हमने दो, हमें इतने तकलीफा पड़ रही है, हमें इतने टाइम तुम्हारे पास फिरे करे, तुम्हें हमने लेटर दिए नहीं तो नहीं, उनके वजह से हमारे तरफ से क्या तो गलती हुई तो तुम्हें माफ़ कर को हमारी नौकरी हमने दो।
అందరికీ నమస్కారం. మేము గతంలో 15 సంవత్సరాలుగా మెప్మా ఆఫీస్ ఆదోనిలో పనిచేసినాము. అదేవిధంగా మా ఉద్యోగాలు కోల్పోయి మేము ఏదో బాధలో సబ్ కలెక్టర్ దగ్గర మా మొర ఆల్పించుకోవాలని పోయినప్పుడు అక్కడ మాట్లాడుతుండగా Noorhammad అనే అతను వచ్చి మా మధ్యలో కలెక్ట్ చేసుకొని 5 లక్షలు డిమాండ్ చేసినారు ఎమ్మెల్యే అనుచరులు అని చెప్పడం వల్ల మరి మేము చాలా బాధలో భరించాల్సి వస్తుంది. దయచేసి ఇదంతా అబద్ధము, ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేదు.
మీకు తెలియదా మేడం ఆయన ఇట్లా మాట్లాడతారు?
ఆహా, తెలీదండి.
మేము ఆయన తీసుకురాలేదు.
మేము చెప్పినాం కూడా, ఎమ్మెల్యే సార్ మాకు పాజిటివ్గానే ఉన్నారు, అన్ని లెటర్స్ కూడా ఇచ్చినారు. ఆయన మాకు అన్నిట్లో అనుకూలంగా ఉన్నారు, మాకు మా కోసమే మాట్లాడినారు కూడా, పీడీ మేడం వాళ్ళతో కూడా మాట్లాడినారు, వాళ్ళ జాబులు వాళ్ళకి ఇవ్వండి అని కూడా చెప్పినారు. అన్న విషయాలు కూడా క్లారిటీగా చెప్పినాము.
ఇన్ని రోజులు మరి ఎందుకు మౌనంగా ఉన్నారు?
మేము లేమండి, ఊరికి వెళ్ళింటిమి, అందుకే ఏం మాట్లాడలేదు.
జరగబట్టి 20 రోజులు అయింది.
అవునవును అయింది.
ఎవరైనా బెదిరింపు చేశారా?
ఆహా, అట్లేం చేయలేదండి, అట్లేం చేయలేదు.
లేదు.
అంటే ఎమ్మెల్యే అనుచరులు ఏమైనా భయపెట్టించడానికి మీరు మాట్లాడుతున్నాను.
లేదండి, వాళ్ళకి ఆల్రెడీ మాకు అన్ని లెటర్స్ ఇచ్చినారు కదా, అట్లా భయపడే వాళ్ళ మాకు ఏం పని చేయకూడదు అంటే లెటర్స్ ఎందుకు ఇస్తారు మాకు?
లేదండి, మాకు అట్లా భయపడలేదు.
మేడం, అయితే Noorhammad 5 లక్షలు తీసుకున్నారు ఒక్కొక్క ఆర్పీ ఉద్యోగం అని చెప్పి ఆయన ఆరోపించారు. ఆయనకి మీరు చెప్పారా మేడం, లేకుంటే ఆయన ఆధారాలు ఉన్నాయని మీరేమైనా ఇచ్చారా?
మేమేం ఇవ్వలేదండి, ఆయనే అన్నారు. మాకు మా దగ్గర ఎటువంటి ఆధారాలు కూడా లేవు.
ఆయన దగ్గర కూడా లేవండి.
అయితే ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆయన ఆ మధ్యలో ఆ విధంగా మాట్లాడతారని మేము కూడా అనుకోలేదు. కాబట్టి మమ్మల్ని దయచేసి ఆయన మధ్యలో వచ్చి మాట్లాడి ఇంత అవుతుందని మేము కూడా అనుకోలేదు. కాబట్టి మమ్మల్ని క్షమించండి ఆ విధంగా మాట్లాడినందుకు. దయచేసి మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి.